హాయ్ అండి, welcome back to our channel. ఇక్కడ నేను రవ్వ లడ్డు ప్రిపేర్ చేస్తున్నానండి. చూడండి నేను ఏ విధంగా చేస్తానో, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ కప్పు సూజీ తీసుకున్నానండి, బొంబాయి రవ్వ. ఇది మనకు లావుగా ఉంటే ఒకసారి మిక్సీ చేసి తీసుకోవాలి, లేదు ఇంకా అలాగే బాగానే ఉందంటే మనం ఇంకా అలానే ఉంచేసుకోవాలండి. ఇక్కడ నేను కాచి చల్లార్చిన పాలు మిక్స్ చేస్తున్నానండి. ఇక్కడ ఇదేంటంటే రవ్వ లడ్డు చేయరాని వాళ్ళు కూడా చేస్తారండి, అంటే వంట రాని వాళ్ళు కూడా చేయగలుగుతారు, అంత బాగుంటుంది, అంత ఈజీగా కూడా ఉంటుంది. చేసే విధానం కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ మనకి ఎన్ని పాలు సరిపోతాయో అన్ని పాలు మనం వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. మనకి ముద్ద ఇట్లా ముద్ద వచ్చేలాగా మిక్స్ చేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి ఈ విధంగా. మనం వాటర్ మిక్స్ చేయట్లేదు కాబట్టి మనకి ఇవి ఫిఫ్టీన్ డేస్ వరకు ఉంటాయండి. ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట పెట్టయితేనే ఫిఫ్టీన్ డేస్ ఉంటాయండి. ఇక్కడ చూసారా, నాకు ఇంకా పాలు సరిపోయాయండి. ఇగో ఇలా మనకి ఇలా రావాలండి, పిండిలాగా అవ్వాలి. ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మనం చిన్న చిన్న బాల్స్ లాగా ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. మీకు చూపిస్తున్నాను ఈ విధంగా ఉండాలని. ఇక్కడ నేను ఒక ప్యాన్ పెట్టుకున్నానండి. దీనికి మనం నాన్ స్టిక్ ప్యాన్ అయితేనే బాగుంటుందండి, పర్ఫెక్ట్గా వస్తుంది రవ్వ లడ్డు అనేది. కానీ నేను కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకున్నానండి. మనం రవ్వ లడ్డు అనేది మొత్తం నెయ్యితోటే ప్రిపేర్ చేసుకోవాలి. అది మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలండి. మనం ఇప్పుడు ఈ మనం పిండి ఉంది కదండి, అదే బొంబాయి రవ్వది, అది మనం దీనికి ప్రెస్ చేసుకోవాలి. మనం సర్వపిండి ఎలా ప్రెస్ చేసుకుంటామో సేమ్ యాజ్ it ఈజ్గా అలానే ప్రెస్ చేసుకోవాలండి. ఇలా ఎందుకు చేస్తున్నానో మీకు డౌట్ రావచ్చు. రవ్వ లడ్డు అనేది ప్యాన్ ఇలా పెట్టేసి ఇలా ప్రెస్ చేస్తుంది, ఇదేంటి ఇలా చేస్తుంది అనుకుంటున్నారేమో. మీకు చూస్తుంటే అర్థమవుతుంది. వీడియో మాత్రం స్కిప్ చేయకండి, చాలా బాగుంటుంది, మంచి టేస్ట్ వస్తుంది దీనివల్ల. అంటే మనకు గుడిలో ప్రసాదంగా ఒక్కోసారి రవ్వ లడ్డు ఇస్తారు కదండి, సేమ్ యాజ్ it is అలానే ఉంటుంది. ఇక్కడ మనం నెయ్యి పైన యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని మంచిగా మనం ఇంకా కాల్చుకోవాలి. ఇలా మనకు ఎన్ని అవుతాయో బా ఒకటి తర్వాత ఒకటి మనం ఇలా కాల్చుకోవాలండి. ఇలా నాకు త్రీ అయ్యాయండి. చూసారా, ఇలా మనకు మంచిగా ఫ్రై అవుతుంది. మనకు ఎంత వీలైతే అంత పల్చగా ప్రెస్ చేసుకోవాలండి.
లావుగా ప్రెస్ చేసుకుంటే మనకి ఇవి కాలడం కొద్దిగా లేట్ అవుతుందండి. పల్చగా చేసుకుంటే త్వరగా కాలుతుంది, లోపల రవ్వ అనేది కూడా మంచిగా బాయిల్ అవుతుంది, మంచిగా ఫ్రై అవుతుంది. చూసారా, ఒకటైతే కంప్లీట్ అయిపోయింది కదా. నెక్స్ట్ ఇది కూడా చేసుకుంటున్నానండి. ఇలా మనం మంచిగా ప్రెస్ చేసుకోవాలి పల్చగా. లేదు మీకు ఇలా కష్టంగా ఉంది అనుకుంటే మనకి బటర్ పేపర్ ఉంటుంది కదండి, అది వేసుకొని ప్రెస్ చేసుకొని ఇంకా మనం ప్యాన్లోకి అట్లా కాల్చుకోవచ్చు. లేదు ఇంకా బటర్ పేపర్ లేదు అంటే మనకి ఆయిల్ కవర్స్ ఉంటాయి కదండి, ఆయిల్ కవర్ మీద కూడా మంచిగా ప్రెస్ చేసుకొని ఇలా కాల్చుకోవాలండి రెండు పక్కల. బాగుంటుంది ఇలా టేస్ట్. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది రవ్వ లడ్డు అనేది, చాలా టేస్టీ కూడా ఉంది. చూసారా, సెకండ్ ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ నేను నెయ్యి వేసుకొని నేను ఇంకా జీడిపప్పు కిస్మిస్ ఫ్రై చేసుకుంటున్నానండి. మనం ఇంకా లాస్ట్లోకి యాడ్ చేసుకోవాలి కదా, మా రవ్వ లడ్డు అంటే ఇంకా జీడిపప్పు కిస్మిస్ ఖచ్చితంగా ఉండాలి కదండి, ఉంటేనే బాగుంటుంది కదా టేస్ట్. ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి ఇవి రెండు మంచిగా ఫ్రై చేసుకొని ఇంకా మనం తీసేసుకోవాలి వేరే బౌల్లోకి. ఇక్కడ నేను కిస్మిస్ కూడా యాడ్ చేశానండి. ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ బ్రౌన్ కలర్లో. ఇంకా తీసేసుకోవాలండి. ఫ్రై అయిపోయాయి. ఇక్కడ నేను మిక్సీ జార్ తీసుకున్నానండి. ఇక్కడ నేను సిక్స్ సెవెన్ ఇలాచీ తీసుకున్నాను. అలాగే ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ కప్పు సూజీ రవ్వ తీసుకున్నాను కండి. ఇక్కడ వన్ కప్పు షుగర్ తీసుకున్నానండి. ఇది అయితే మీకు మీ స్వీట్ని బట్టి తీసుకోవచ్చండి. వన్ కప్ అయితే మాకు ఇంట్లో స్వీట్ బాగా తింటారని ఇలా వన్ కప్ తీసుకున్నాను. మీరైతే ఇంకా కొంచెం హాఫ్ కప్పు కంటే కొంచెం ఎక్కువ తీసుకున్నా, అంటే ముప్పావు కప్పు తీసుకుంటే సరిపోతుందండి, మీకు స్వీట్ కరెక్ట్ సరిపోతుంది. అలా మిక్స్ చేసుకోవాలి, మిక్సీ పట్టుకోవాలి షుగర్ పౌడర్ అనేది. ఇక్కడ చూసారు ఇవి చల్లారిపోయాయండి. ఇలా మనం చిన్న చిన్న పీసెస్ లెక్క చేసుకోవాలి. నేను ఇందాక కాల్చాను కదండి బౌల్ ప్యాన్లో, అదే అండి. ఇలా మనం మంచిగా పౌడర్ చేసుకోవాలి. అంటే మనకి ఎట్లా వస్తుందంటే సేమ్ మనకి రవ్వ మళ్ళీ బొంబాయి రవ్వ ఎలా ఉంటుందో యాజ్ it ఈజ్గా అలానే వస్తుంది. ఇక్కడ నేను ఇంకా టూ టైమ్స్ పట్టుకున్నానండి మిక్సీ. ఇలా మనం మిక్సీ పట్టుకున్నాక ఇప్పుడు నేను షుగర్ పౌడర్ యాడ్ చేస్తున్నాను. షుగర్ అండ్ ఇలాచీ దీంట్లోనే వేసి పట్టాను కదండి, ఇంకా అవి రెండు యాడ్ చేసుకున్నాను.
యాడ్ చేసుకొని మనం ఎంత మంచిగా కలుపుకుంటే అంత మంచిగా మనకి ముద్ద అనేది మంచిగా వస్తుందండి రౌండ్ షేప్లో. ఇలా మిక్స్ చేసుకుంటుంటే ఇలా మిక్స్ చేస్తుంటే మీకు బాల్ బాల్ లెక్క ఎలా వస్తుంది, రవ్వ లడ్డు ఎలా వస్తుంది అని మీకు డౌట్ రావచ్చు. మనం నెయ్యితోని కాల్చుకున్నాం కదండి, మనం ఇంకా షుగర్ వేసినాం కాబట్టి ఆ నెయ్యి షుగర్ రెండు మెల్ట్ అయిపోయి మనకి వాటర్ లెక్క అవుతుందండి. మనం ఇట్లా గట్టిగా కలుపుకోవాలి. చూసారా, నేను కలిపాను, మీకు చూపిస్తున్నాను దగ్గర నుండి. ఇలా గట్టిగా కలుపుకుంటా ఉంటే మనకి ఇంకా మనకి ముద్ద అనేది మంచిగా వస్తుందండి. చాలా వరకు అది షుగర్ పాకం పట్టి ఇలా చేస్తారు కదండి, ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంది. అసలు గట్టి పడవండి, చాలా మెత్తగా మృదువుగా ఉంటాయి రవ్వ లడ్డు అని. ఒకసారి ఇలా ట్రై చేశాక మళ్ళీ అలా తినరండి మీరు, ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా జీడిపప్పు కిస్మిస్ అవి యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని ఇలా మనం రౌండ్గా ముద్దలు ఇట్లా చుట్టుకోవాలండి, రౌండ్గా చుట్టుకోవాలి. ఇక్కడ జీడిపప్పు పైకి వస్తే బాగా కనిపిస్తుంది అని అలా చేశాను. ఇలా మంచిగా మనకి మంచిగా వస్తాయండి రవ్వ లడ్డు. చూసారా నేను ఎలా ప్రిపేర్ చేశాను. మనకి ఎప్పటికీ ఇలానే ఉంటాయండి, మెత్తగా అస్సలు గట్టి పడవు. చూసారా ఎంత బాగున్నాయో. అంటే మనకి టెంపుల్లో ప్రసాదంగా ఒక్కోసారి పెడతారు కదండి, సేమ్ యాజ్ it is అదే టేస్ట్ ఉంటుంది. మీరు ముప్పావు కప్పు వేసుకుంటే కరెక్ట్ సరిపోతుందండి స్వీట్ అనేది. నేను ఫోర్ ఇయర్స్ బ్యాక్ కూడా రవ్వ లడ్డు ప్రిపేర్ చేశానండి, అది బెల్లంతో ప్రిపేర్ చేశాను, ఇప్పుడు షుగర్తో చేశాను. చూసారా ఇలా మనకి ఎన్ని లడ్డూలు ప్రిపేర్ అయితే అన్నీ మనం ఇలా రెడీ చేసుకొని పెట్టుకోవాలి. చాలా బాగున్నాయండి టేస్ట్, చూడడానికి కూడా చాలా టెంప్టింగ్గా ఉంది కదా, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇక్కడ మీకు చూపిస్తున్నానండి ఒకటి ఓపెన్ చేసి, మీకు డౌట్ వస్తుంది కదా ఎలా ఉందో అనేసి, అందుకే మీకు చూపిస్తున్నాను. చూసారా లోపల చాలా మెత్తగా ఉంటుందండి, నోట్లో వేసుకుంటే ఇట్లాగే కరిగిపోతుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. చూసారా ఎంత బాగున్నాయో, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. చాలా వరకు షుగర్ పాకం పట్టి చేసుకుంటారండి, అది కొంచెం లెంత్గా ఉంటుంది. ఇదైతే వంట రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.